Hello hello,
Praise Lord madam.
praise Lord brother. ఇక్కడ Bethel Nagar office నుండి స్టాఫ్ మాట్లాడుతున్నాము.
Morning మేడం.
అదే అండి, మీరు ఆ మీటింగ్ బెంగళూరు మీటింగ్ గురించి అడిగారు కదా.
అవునండి, నేను బెంగళూరు మా ఆఫీస్కి సంబంధించి ప్రార్థన చేయాలి. ఆ రోజు మీటింగ్ కూడా ఉంటుంది.
ఓకే
దానికి మీరు చెప్తే డేట్ ఫిక్స్ చేస్తే మేము ఫ్లైట్ టికెట్లు అది వేసి మీకు వాట్సాప్ పెడతాము.
ఓకే అండి, ఒకసారి పాస్టమ్మ గారు మీతో మాట్లాడతారు బ్రదర్.
ఇవ్వండి
హలో,
అమ్మా. Praise Lord madam.
Praise lord అండి. బాగున్నారా?
బాగున్నాను మేడం, బాగున్నారా?
మేము బాగున్నామండి. చెప్పండి brother.
చాలా సంతోషం అమ్మా మీతో మాట్లాడడం. ఏం లేదమ్మా, బెంగళూరులో మాది ఆఫీస్ ఉందమ్మా.
Okay
అయితే దానికి మా సార్ ఏంటంటే ఎక్కువ యూట్యూబ్ చూస్తుంటారు. మీ సారు పాస్టర్ గారు ఏదైతే ప్రార్థన చేస్తారో చాలా ఇష్టం మా సార్కి.
okay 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 ఆహా.
అందుకని సార్ కాల్ చేయమన్నారు. నేను సార్ మేనేజర్ అండి.
ఓకే ఓకే ఆహా.
దానికి సంబంధించి నేను ఫాలోఅప్ చేశాను.
ఓకే ఆహా.
అది ఫస్ట్ తారీఖు అనుకుంటున్నాం అమ్మా ఓపెనింగు.
ఓకే,
మరి వీలవుతుందా ఫస్ట్ తారీఖు సార్కి?
వీలవుతుందండి. అంటే ఏ మీటింగ్ అండి? అంటే ఏదైనా ఓపెనింగా లేకపోతే ఎట్లా?
ఓపెనింగ్ అండి, ఓపెనింగ్ ప్రార్థన చేయాలి.
ఆఫీస్?
మీటింగ్ కూడా మధ్యాహ్నం ఉంటుంది.
ఓకే
మార్నింగ్ ఓపెనింగ్ 10కి ఉంటుందండి. మధ్యాహ్నం లంచ్ అయిన తర్వాత 1 అవర్ వీలైతే మా పాస్టర్ గారు వీలైతే 1 అవర్ మీటింగ్ ఉంటుంది.
ఓకే ఆహా.
దానికి సంబంధించి అడిగారు ఎంత తీసుకుంటారు సారు, వస్తారా రారా ఒకసారి కనుక్కోండి అంటే నేను కాల్ చేశానండి పాస్టర్ గారికి.
ఓకే ఓకే. అంటే ఎట్లా అండి మీటింగ్? ఎట్లా అండి? మీ ఆఫీస్ వరకేనా లేకపోతే మామూలుగా ఎట్లా పెద్ద మీ పబ్లిక్ మీటింగ్ లాగా పెట్టాలనుకుంటున్నారా?
పబ్లిక్ కదండి, మా ఆఫీసులోనే.
మీ ఆఫీస్.
మా స్టాఫ్ మొత్తం 400 మంది ఉంటారమ్మా.
ఓకే ఆహాహాహా.
మా స్టాఫే 400 మంది ఉంటారు.
ఓకే ఆహా, గుడ్ ఆహా.
100 crores పెట్టి పెట్టామండి.
ఓకే ఆహా.
సాఫ్ట్వేర్ బిల్డింగ్
ఓహో, సాఫ్ట్వేర్ కంపెనీయా? ఓకే, అంటే మీరే స్టార్ట్ చేస్తున్నారా?
సాఫ్ట్వేర్. మేము సాఫ్ట్వేర్, నేను మా సార్కి మెయిన్ మేనేజర్ని.
ఓకే గుడ్ ఆహా.
దాని మీద సారు మాట్లాడదాము పాస్టర్ గారితో అన్నారు.
ఓకే ఓకే ఆహా.
చాలా ఫాలోవరు సారు. మనకి ఇజ్రాయెల్ వెళ్ళి అన్నీ చూపించారు కదా, అవన్నీ మాకు చూపిస్తుంటాడు సార్ ఎప్పుడు.
అవునండి, అవునవును. ఓకే ఓకే. మీ సార్ పేరేంటండి?
మా మా సార్ పేరు పీటర్.
మీ సార్ పీటర్ గారా? ఓకే ఆహా.
పీటర్. ఇప్పుడు ఇక్కడ మరి మీకు కుదురుతుందమ్మా?
ఓకే ఓకే ఆహా. కుదురుతుందండి. ఫస్ట్ అంటున్నారు కదా,
అవునండి.
శనివారం వచ్చిందండి అది. ఓకే.
అదమ్మా, మీకు అదే అమౌంట్ ఎంత ఉంటుందమ్మా? అది ఒకసారి చెప్తే నేను అది చెక్కు అది పంపిస్తాము.
అంటే మెయిన్ ఏంటంటేనండి, మేముగా మేమేం డిమాండ్ చేయము, అది మీ ఇష్టం అండి. అక్కడ ట్రాన్స్పోర్టేషన్ అయితే మీరు భరించాల్సి ఉంటుంది. ఓకేనండి.
అదే అమ్మా.
దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన కొలది మీరు ఇవ్వచ్చు, మేమైతే డిమాండ్ చేయము, ఎంత అంతనేం ఉండదు మాకు.
అమ్మా
కాకపోతే ట్రాన్స్పోర్టేషన్ అట్లా మన కార్ అంటే ఎక్కువ డే అంతా పోతుంది కదా,
అవునవును,
అందుకని మీది అప్ అండ్ డౌన్ అయితే మీరు బేర్ చేయాల్సి ఉంటుంది.
పర్వాలేదమ్మా, అది ఓకే, ఏం లేదు. మా సార్ ఏంటంటే ఏదైనా పర్ఫెక్ట్ ఉంటారు, మళ్ళీ ఏదైనా ఒక మాట అనుకుంటే బెటర్ అనే ఆలోచనతో సార్ అడగమన్నారు. ఇంతకుముందే సార్తో మాట్లాడాను. మీరు ఏదైనా చెప్తే సార్తో మాట్లాడతాను, లేదంటే మీరు సార్తో మాట్లాడతానంటే నేను సార్కి టైం తీసుకొని మీకు నేను కాల్ చేస్తాను.
అంటే ఇప్పుడు మేంగా అదేనండి, ఇప్పుడు ఏ మీటింగ్ మీదే కాదు, ఏ మీటింగ్ కూడా మేమేం డిమాండ్ చేయం.
అమ్మా,
దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన కొలది దేవుడు మీకు ఇవ్వచ్చు.
చాలా చాలా సంతోషం అమ్మా. అయితే ఏంటంటే మాకు రిస్క్ ఏంటంటే మా సారు వాళ్ళ తమ్ముడికి ఎయిడ్స్ ఉంది,
ఏంటండి ఎయిడ్సా?
ఎయిడ్స్ వచ్చిందండి.
ఓకే ఓకే. ఆహాహా.
దానికి సంబంధించి చాలా వైద్యం చేస్తున్నారు, అమెరికా కూడా అటు ఇటు పంపించారు మేడం.
ఆహాహాహా.
అదేంటంటే క్యూర్ అనేది లేదండి, కాకపోతే బతుకుతాడు అని చెప్పి అన్నారు.
ఓకే. ఆహాహా.
మన సారు కొంచెం ప్రార్థన ద్వారా చాలా స్వస్థతలు ఉన్నాయి కదా, అవి కొంచెం బాగా సార్కి గురైంది అనమాట.
అవునండి. ఆహాహాహా.
దానికి సంబంధించి కూడా ఒకసారి అడగమన్నారు, ప్రత్యేక ప్రార్థన ఏమైనా ఉంటుందా అనేది.
ఓకే. చేస్తారు అంటే డిమానిక్ అటాక్స్ అండి. అంటే వేరే ఎయిడ్స్ ద్వారా వచ్చిన బ్లడ్లో వచ్చిన అవి అది ఆల్రెడీ త్రూ బ్లడ్ ద్వారా వచ్చింది కాబట్టి, అది డిమానిక్ ప్లాన్ ద్వారా వచ్చింది కాబట్టి డెలివరెన్స్ వస్తే ఖచ్చితంగా క్యూర్ అవుతుందండి.
అవును, క్యూర్ అవుతుందమ్మా. Praise Lord, praise Lord.
అవుతుందండి. అంటే వాళ్ళు ఇష్టపడాలి, వాళ్ళు ఇష్టపడాలి. నేను డెలివరెన్స్ పొందుకోవాలి, లాంగ్ లైఫ్ ఉండాలి అని.
అవును
ఎప్పుడైతే వాళ్ళకున్న కొన్ని సింటమ్స్ ఉంటాయి, స్కిన్ అలర్జీ అని, నీరసం అని,
అవును,
ఇలాంటివన్నీ ఉంటాయి. ఎప్పుడైతే అవన్నీ తగ్గిపోతాయో ఖచ్చితంగా అది క్యూర్ అవుతుంది. కానీ డాక్టర్స్ ఇది క్యూర్ అవ్వదు అంటారు, కానీ దేవునికి అసాధ్యమైంది అంటూ ఏమీ ఉండదు.
Praise లార్డ్ మేడం. మాకు అదే ఆశ అమ్మా, దాని మీదే మేము ఎన్నిసార్లు నేను కాల్ చేయడం కూడా మాకున్నటువంటి ఫేత్ ఏంటంటే మీ ద్వారా అవుతుంది అనేది ఒక నమ్మకం అనేది ఉంది మా సార్కి.
ఓకే
దానివల్ల మేము ఎన్నిసార్లు కాల్ చేయడం జరిగింది మేడం గారు.
ఓకే ఓకే. ఆహాహా.
చాలా సంతోషం అమ్మా, మంచి మాట చెప్పారు నాకు. నేను మా సార్తో కూడా మాట్లాడి ఆయన కూడా తీసుకొస్తాను.
ఓకే అండి. ఓకేనండి. తీసుకురండి. ఆ రోజు మీటింగ్లో డెలివరీస్ అది మన ప్రైవేట్గా మాట్లాడేది ఉంటుంది. అంటే ఎందుకంటే ఎక్కడి నుంచి రూట్ ప్రాబ్లం ఉంది అనేది ప్రైవేట్గా మాట్లాడతారండి, పబ్లిక్లో ఉండదు. అవన్నీ సెన్సిటివ్ ఇష్యూస్ కదా, సెన్సిటివ్ ఇష్యూస్ కదా, అందుకనే అది ప్రైవేట్గా మాట్లాడి డెలివరెన్స్ చేస్తారండి.
అవును. ఓకే అమ్మా, ఓకే అమ్మా. అది ఒకవేళ లేదు అంటే పర్వాలేదంటే అక్కడే ఉండమంటే కూడా ఉంటారు.
అందుకు ఓకే, ఇబ్బంది లేదు.
మీ మీ ఎక్కడైనా మన చర్చి కాడ ఒక 40 days ఏమన్నా ప్రేయర్కి ఏమన్నా ప్రత్యేకంగా రమ్మన్నా కూడా.
అంటే ఇక్కడ మనది చిన్నదండి, అకామిడేషన్ మనం ఇవ్వలేము, చాలా చిన్నది. అందుకనే మేము మామూలుగా ల్యాండ్ కొని పెద్దగా కట్టాలని చూస్తున్నాము, ఎవరైనా ఉంటానంటే ఉండేటట్లుగా.
ఓకే ఓకే అమ్మా.
చిన్నదండి మన చర్చి, అందుకని మేము ల్యాండ్ కోసం కూడా చూస్తున్నాము, పెద్ద ల్యాండ్ తీసుకోవాలి అని.
అవునా? చూడండి అమ్మా, పర్వాలేదు, మీకు ఇబ్బంది ఏం లేదమ్మా.
అలా
దేవుని ప్రేరేపణ మేరకు మన సార్ కూడా మీకు హెల్ప్ చేస్తారు, మాకు ఇబ్బంది ఏం లేదు. అది ఏమైనా ఉంటే కూడా చేద్దామమ్మా, ఏదైనా ఉంటే మంచి చర్చి కట్టండి.
అదే దాని ఇది చాలా చిన్నదండి, అందుకని మేము ఎవరికి అకామిడేషన్ ఇవ్వలేకపోతున్నాము. ఎందుకంటే కొంతమందికి ఆశ ఉంటుంది కదా దేవుని సన్నిధిలో ఉంటే ఆ శక్తి వల్ల నాకు హీలింగ్ వస్తుంది, చాలా మంది అడుగుతున్నారండి. అట్లాగే మాదేమో చాలా చిన్న చర్చి, మేము పెద్ద పెద్ద స్థలం కోసం అదే చూస్తున్నాము చాలా కాలం నుండి. కాకపోతే పైన స్థలం కొనాలంటే అది చాలా రేట్లు ఎక్కువ ఉంటాయి కదండి, బాగా స్థలాల రేట్లు.
అవునవునమ్మా.
దానివల్ల కొంచెం మేము ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాకపోతే కొనాలని ఆశ, అదే ప్రయత్నంలో ఉన్నాం కాబట్టి అది చాలా మనం ఆలోచించలేని రేట్లో ఉన్నాయి కాబట్టి కొంచెం తగ్గాము. కానీ స్థలం కొనాలి, ఖచ్చితంగా చర్చి కట్టాలని ప్లాన్ చేస్తున్నాం మేము.
ఇప్పుడు మేము కట్టిందమ్మా మీకు 150 కోట్లమ్మా. మా అంటే స్థలం వరకు 150 కోట్లు పెట్టుకున్నారు సారు.
ఓ ఓకే.
తర్వాత బిల్డింగ్ అంతా 100 crores అయింది, మొత్తం 250 crores అయింది.
ఓకే.
అది
ఎక్కడండి, ఎక్కడండి ప్లేస్? ఎక్కడ?
బెంగళూరు అమ్మా,
బెంగళూరు. ఎక్కడండి? Which part of Bengaluru?
ఈ దేవనహಳ್ಳಿ.
Devanahalli. Okay okay. ఆహాహా.
దేవనహಳ್ಳಿ దాటిన తర్వాత నంది బెట్ట అని ఒకటి వస్తుంది.
ఆహాహా.
నంది బెట్ట దగ్గర ఇక్కడ ఏంటంటే మొత్తం అంతా ఆఫీసులన్నీ ఇటే ఉన్నాయి.
ఆహా.
ఇక్కడంతా కూడా విమానాశ్రయం ఇవన్నీ దగ్గరలో ఉంటాయి మాకు.
ఓకే ఓకే.
ఇక్కడ అమెరికన్స్ ఎక్కువ వస్తుంటారు, ఫారినర్లు.
ఆహాహా. ఓకే. ఆహా.
అన్ని విధాలుగా బాగుంటుందని, రేట్ ఎక్కువైనా ఇబ్బంది లేదని ఇక్కడే కొని మేము ఇక్కడే కట్టించామండి.
ఓకే, ఆఫీస్ అక్కడే ఉంటుందా?
ఆఫీస్ అంతా కూడా ఇక్కడే ఉంటుంది మేడం.
ఓకే ఓకే. ఆహా.
అది పర్వాలేదు మేడం, దేవుని ప్రేరేపణ మేరకు మాకు మా సార్ బాగానే మంచి దీవెనలు పొందుకున్నారు.
ఓకే
అయితే ఏంటంటే ఇక వాళ్ళ తమ్ముడికి ఎయిడ్స్ ఉండడం వల్ల అదొకటి చాలా ఇబ్బంది అయిపోయింది.
ఓకే ఓకే.
అది మేడం.
మెయిన్ ఏంటంటే అండి, కొంతమంది నిరాశలో ఉంటారు. ఇది డాక్టర్స్ చెప్పారు కదా, ఇది తగ్గదులే అని వాళ్ళ మైండ్లో బాగా ఫిక్స్ అయిపోతుంటారు.
అవునమ్మా, అవునమ్మా,
మనం దాన్ని మాన్పించగలిగితే హీలింగ్ ఈజీగా వస్తుంది.
అవును. మేము చూస్తున్నాం అమ్మా, మీరు అది క్యాన్సర్ తగ్గించడం కానివ్వండి, ఏదన్నా హీలింగ్ అవ్వటం మన పాస్టర్ గారి ద్వారా, అది ఈ మధ్య పెయిన్స్ అవి తగ్గినాయి, క్యాన్సర్ తగ్గినట్టు ఇవి సాక్షాత్ చూస్తున్నాం మేము.
అవునండి అవునండి. ఓకే ఓకే.
దేవుడు గొప్పగా వాడబడతారు మా పాస్టర్ గారిని.
అవునండి అవును.
అందుకనే మేము మా సార్ కూడా మన సార్ని పిలిపిద్దామనే ఆలోచనలో ఉండి మేము ఎన్నిసార్లు కాల్ చేశాం అన్నమాట.
ఓకే ఓకే. అంటే ఒకటండి, మేము వేరు వేరు మీటింగ్స్కి వెళ్ళిపోయాము, అందుకనే మీతో మాట్లాడలేకపోయాము అనమాట.
అవునా? ఓకే అమ్మా. సార్ పాస్టర్ గారి నెంబర్ ఏమైనా అవకాశం ఉంటుందా? సార్తో మాట్లాడటానికి ఏమైనా ఉంటుందా అమ్మా? ఏమన్నా సార్కి నెంబర్ ఇస్తే ఆయన డైరెక్ట్ చేస్తారేమో అని ఆలోచన.
ఒక్క నిమిషం లైన్లో ఉంటారా? నేను చూస్తాను.
చూడండి. హలో హలో
ఒక్క నిమిషం అండి, నేను చూస్తున్నాను. ఒక్క నిమిషం.
అమ్మా, లైన్లో ఉంటా, లైన్లో ఉంటా అమ్మా.
Okay okay. Hello, ఒక్క నిమిషం అండి.
madam,
మీరు మాట్లాడతారా, సార్ మాట్లాడతారా?
నేను సార్తో కలుపుతాను. ఒకవేళ మీరు నెంబర్ ఇస్తే నేను కాల్ చేసి సార్ పర్మిషన్ తీసుకొని
ఇదిగోండి ఒకసారి మీరు మాట్లాడండి, లేకపోతే పాస్టర్ గారు. ఒక్క నిమిషం.
నెంబర్ చెప్తే నోట్ చేసుకుంటారమ్మా ఇప్పుడే.
హలో.
సార్ పాస్టర్ గారు.
ప్రైజ్ లార్డ్ అండి, ప్రైజ్ లార్డ్.
ప్రైజ్ లార్డ్ సార్, బాగున్నారా?
బాగున్నామండి, చెప్పండి చెప్పండి.
అయ్యా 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 ఏం లేదు సార్, మాది బెంగళూరు సార్, దేవనహళ్లిలో మేము సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టాము.
ఆహా.
సార్ ఏంటంటే మీకు ఫాలోవర్ సార్. నేను మా సార్కి ఒక 6 మేనేజర్ ఉంటారు సార్, నేను మెయిన్ మేనేజర్ని.
ఓకే ఓకే ఓకే. ఓకే ఓకే ఆహా.
మీతో ప్రార్థన చేయించుకోవాలని ఆశపడుతూ ఉన్నాడు సారు.
ఓకే ఓకే ఆహా.
దానికి మీతో మాట్లాడి టైం ఫిక్స్ చేద్దామని ఆలోచనలో ఉన్నామండి.
ఓకే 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 అండి.
మీరు ఫస్ట్ తారీఖు రాగలరా అండి? ఏమన్నా మీ ఫ్రీ టైం ఉందా?
ఫస్ట్ తారీఖు అండి. అంటే ఫస్ట్ తారీఖు అంటే ఏదైనా అంటే ప్రోగ్రామ్ మీరు అనుకున్నారండి ఏమన్నా? ఫస్ట్ తారీఖు మరి
అవునండి అవునండి, ప్రోగ్రామ్ ఉంది. మాదేంటంటే ఓపెనింగ్ అనమాట ఆ రోజు.
ఓపెనింగ్ అండి. ఏం ఓపెనింగ్ చేస్తున్నారండి?
Software company sir.
Software company November 1 తారీఖు ఓపెన్ చేస్తున్నారు. Okay okay
అవునండి అవునండి అవునండి. దాని మీద మీరు ఒకవేళ వస్తే మీరు మీతో ఇనాగ్రేషన్ చేయించామనే ఆలోచనతో ఉన్నాము.
okay
మేము తెలుగు వాళ్ళమే అండి, ఇక్కడ సెటిల్ అయిపోయాం బెంగళూరులో.
okay okay ఆహా. ఓకే ఓకే ఓకే
మాది విజయవాడ,
ఆహా. Wonderful wonderful.
మా సార్ది నెల్లూరు.
Okay okay wonderful. దేవునికి స్తోత్రం.
ఈయన అమెరికన్స్తో ఎక్కువ డీలింగ్స్ ఉంటాయి.
ఆహా.
ఆల్రెడీ 2 సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయండి, ఇప్పుడు కొత్తగా ఒకటి ఓపెన్ చేశాము.
Okay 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 wonderful.
దానికి మీరు రావాలని మేము ఆశపడుతూ ఉన్నాము sir.
Okay okay sure అండి. నవంబర్ 1 అంటే మనకు శనివారం వస్తుంది.
అవునండి.
శనివారం అయితే అందుబాటులో ఉంటామండి. శనివారం అయితే ఉంటాము.
ఓకే సార్, చాలా చాలా సంతోషం సార్.
ఉంటామండి.
అయితే ఏంటంటే సార్, మా సార్ వాళ్ళ తమ్ముడికి ఎయిడ్స్ ఉంది సార్.
అదే
అది Sir sir హలో సార్, మా సారు వాళ్ళ తమ్ముడికి ఎయిడ్స్ ఉంది.
ఏంటండి మీ వాయిస్ బ్రేక్ అవుతుందండి. hello, చెప్పండి చెప్పండి. చెప్పండి చెప్పండి. ఓకే ఓకే ఆహా.
అది అమెరికా కూడా ట్రీట్మెంట్ అయ్యి ట్రై చేస్తున్నారు.
ఆహా.
మేడం గారితో మాట్లాడానండి, తగ్గిపోయిందండి, నో ప్రాబ్లం, ఇబ్బంది ఏం లేదు, ప్రత్యేకంగా పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు అని చెప్పారు సార్.
ఓకే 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 అవును.
కొంచెం ఏమన్నా
మీరు ఉంటారు కదండి, ఉంటారు. ఆ బ్రదర్ ఉంటారు కదా మేము వచ్చినప్పుడు.
ఉంటారండి.
ఉంటే నేను డెలివరెన్స్ చేస్తానండి. ఎందుకంటే ఇప్పుడు ఎయిడ్స్ అనేది ఒక దురాత్మ అది. ఇట్లా మనకు చాలామంది ఇట్లా డెలివరెన్స్ చేసినప్పుడు ఆ దురాత్మలు బయటకు వచ్చినప్పుడు వెంటనే ఎయిడ్స్ నుంచి విడుదల కావడం, రిపోర్ట్స్ నార్మల్ రావడం జరిగింది. సో కాబట్టి కౌన్సిలింగ్, డెలివరెన్స్ అట్లా చేస్తాము. ఆ బ్రదర్ని ఆ రోజు మేము వచ్చినప్పుడు అందుబాటులో ఉండమని చెప్పండి.
అలాగే సార్.
ఓకే ఓకే రైట్ అండి.
ఖచ్చితంగా మీరు చెప్పింది చాలా సంతోషం సార్. ఈ ఎయిడ్స్ దురాత్మ మీ చేతుల ద్వారా పోవాలని నా యేసయ్యకి ఉంది, అది యేసయ్య ప్రణాళిక.
ఎస్ ఓకే
అది చాలా సంతోషం సార్.
ఎస్ అండి.
కొంచెం అదొక్కటి హెల్ప్ చేయండి సార్.
ఓకే ఓకే
చాలా డబ్బు ఖర్చు పెట్టారు, ఎంతోమంది దగ్గర డాక్టర్ల దగ్గర చూపించారు,
ఎస్ ఖచ్చితంగా అండి. ఆహా.
చాలా ప్రయాసపడుతూ ఉన్నారు సార్ మా సార్.
ఓకే ఓకే దేవుడు చేస్తారండి, దేవుడు కార్యం చేస్తారు.
సార్ ఖచ్చితంగా. చాలా సంతోషం సార్. ఎందుకంటే ఈయనకి చెప్పుకోకూడదు సార్, కోట్లు ఉన్నాయి, వందల కోట్లు ఉన్నాయి.
ఓకే.
కానీ ఏమైందంటే వాళ్ళ తమ్ముడికి ఎయిడ్స్ రావడం వల్ల చాలా ఇబ్బంది పడిపోతా ఉన్నాడు మా సారు.
ఆహా. ఆహా. అయ్యయ్యో.
అది
అదే ఉంటుంది కదండి, అంటే అది చాలా ప్రాణాంతక డిసీజ్ కదా, సో ఆ బాధ ఉంటుంది. కానీ దేవుడు స్వస్థపరుస్తాడులేండి. ఆ దురాత్మలు ఇవన్నీ అవి బయటకు వచ్చినప్పుడు ఆ రిపోర్ట్స్ నార్మల్ వస్తాయి.
నార్మల్ వస్తుందా సార్?
వస్తుంది వస్తుంది దేవుడు కార్యం. మీరు చూస్తే మా మా వీడియోస్ చూస్తారు కదండి యూట్యూబ్లో,
నేను చూస్తున్నా అండి.
చాలా మందికి కార్యాలు జరుగుతున్నాయి. క్యాన్సర్లు ఇవన్నీ పెద్ద పెద్ద డిసీజెస్ కూడా దేవుడు ప్రభు కార్యం చేస్తున్నాడు.
అవును సార్, అవును sir, అవును సార్.
ఓకే ఓకే okay
చాలా సంతోషం అండి. మీరు నాకు చాలా సంతోషంగా ఉంది సార్.
okay
నేను సార్ టైం తీసుకుంటాను, టైం తీసి మీకు ఒకసారి నేను కాల్ చేయవచ్చా అండి?
okay చేయండి చేయండి చేయండి.
నేను ఒకసారి యాక్చువల్గా మీ నెంబర్ ఏమైనా చెప్తారా సార్? ఒకసారి నాకు చెప్తే నేను నోట్ చేసుకుని మీకు చేసి నేను కాన్ఫరెన్స్ కలుపుతాను. మీ నెంబరు మా సార్కి ఇస్తాను, మీరు డైరెక్ట్ మాట్లాడుకుంటే బెటర్, మళ్ళీ టైం వేస్ట్ కాకుండా మీకు కూడా.
పర్లేదండి పర్లేదండి, ఈ నెంబర్కే చేయండి. ఎందుకంటే నేను కొంచెం ప్రేయర్లో ఉంటాను కదా, ప్రేయర్లో ఉన్నప్పుడు కాల్స్ ఎత్తాను. ఇది చేసినప్పుడు నాకు పాస్టర్ గారు కానీ ఉంటారు, నేను ఉన్నప్పుడు నాకు కనెక్ట్ చేసి ఇస్తారులేండి.
పాస్టర్ గారితో మాట్లాడిస్తాను అయితే.
అట్లా మాట్లాడించండి. ఒకవేళ నేను ఉంటే నేను మాట్లాడతాను. పర్లేదండి, దీనికి మీరు చేయొచ్చండి, పర్లేదు. నేను చెప్పి పెడతాను,
సరే సరే సరే. ఇంకొకటి సార్, అదే యాక్చువల్గా ఏంటంటే ఇది ట్రావెల్స్ అంతా మేము చూసుకుంటామండి. మీకు Amount ఏమైనా అరేంజ్ చేయమంటే ముందుగా చెప్తే మేము చెక్ ఇస్తాము.
ఓకే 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 రైట్.
మీరు ఒకసారి నాకు చెప్తే నేను సార్కి చెప్తాను, అరేంజ్ చేస్తాం. మీ లోపు మాకు అదొక్కటి కొంచెం ఫైనల్ చేస్తే చాలు
అదే పర్లేదండి. అంటే ఇప్పుడు మా నుంచి ఏం డిమాండ్ ఏం లేదు, దేవుని కార్యం కాబట్టి.
సార్. సార్
మీకు దేవుడు మిమ్మల్ని ప్రేరేపించినంత, అంటే మందిర స్థలం కోసము దానికోసం చూస్తున్నాము. సో మీకు దేవుడు మిమ్మల్ని ప్రేరేపించినంత మీరు చేయొచ్చు.
చాలా సంతోషం సార్. ఎక్కడ కడుతున్నారు సార్ చర్చ్?
ఓకే. అంటే ఇక్కడ ల్యాండ్ తీసుకోవాలనుకుంటున్నామండి, ఇక్కడ హైదరాబాద్లోనే అవుట్స్కట్లో ల్యాండ్ తీసుకోవాలనుకుంటున్నాము.
అవునా?
దానికోసం మందిర స్థలం కోసం మనం ఇలా అంటే స్పాన్సర్స్ని లేపే ప్రయత్నం చేస్తున్నాము. సో అది మాకున్న స్థలము కొంచెం చాలా ఇరుగ్గా ఉంది. సో దానివల్ల చాలా అంటే చిన్న చర్చ్ అనమాట. సో దానివల్ల ఏంటంటే చాలామంది అవుట్ ఆఫ్ స్టేషన్ నుంచి వస్తారు కదా, వాళ్ళకి మనం అకామిడేషన్ ఇవన్నీ ప్రొవైడ్ చేయలేకపోతున్నాం.
Okay okay okay
చిన్న Church వల్ల కొంచెం ఒక 1-2 ఎకరాస్ అట్లా తీసుకుంటే లాంగ్ నుంచి వచ్చిన వాళ్ళకి వాళ్ళు ఒక 1-2 డేస్ అట్లా స్వస్థ కోసం ఇట్లా వస్తారు కదా, వాళ్ళు మన అకామిడేషన్ ప్రొవైడ్ చేయడానికని చెప్పేసి ల్యాండ్ కోసం చూస్తున్నాము అనమాట.
okay okay. అవును అవును.
మీకు తోచినంత మీరు మీ దేవుడు మిమ్మల్ని ప్రేరేపించినంత మీరు చేయొచ్చండి.
ఓకే సార్, చేస్తాం సార్. ఇప్పుడు ఏంటంటే మాకు ఫారినర్స్ కోసం మేము ఆల్రెడీ ఒక గెస్ట్ హౌస్ కట్టామండి ఇక్కడ.
ఆహా, ఓకే ఓకే అండి.
మొత్తం అది 40 గదులు ఉంటాయి.
ఓకే ఓకే అండి.
5 ఫ్లోర్స్ ఉన్నాయి. అది మేము మాకు కూడా ఇబ్బంది అయ్యి మొన్నటిదాకా, ఇక్కడ కట్టడం వల్ల మాకు కొంచెం హ్యాపీగా ఉంది.
ఓకే ఓకే అండి.
మీరు అన్నట్టు ఎక్కడ మీ చర్చ్ ఎక్కడండి యాక్చువల్గా?
ఓకే ఓకే. మాది ఇక్కడ సికింద్రాబాద్లో యాప్రాల్ తర్వాత బాలాజీ నగర్ అండి.
Balaji Nagar, okay.
ఇది Balaji Yapral తర్వాత అంటే ఇది దొమ్మాయిగూడకు దగ్గర వస్తుంది. దొమ్మాయిగూడ, సైనిక్పురి ఈ ఏరియాకు వస్తుందండి.
Okay okay sir, okay. అది చూద్దాం సార్. మీకు ఒక హాఫ్ ఎకరా సరిపోతుందా ఏమన్నా మీరు గెస్ట్ హౌస్ ఎలా అరేంజ్ చేసుకోవడానికి?
అవునండి. అంటే ఒక హాఫ్ ఎకరా అంటే 1 ఎకరా అంటే మనకు మెయిన్ ఏంటంటే ఈ మన ఇది చర్చి హాల్కి, చర్చి హాల్ కొంచెం పెద్దగా ఉంటే ప్లస్ పక్కన కూడా కొంచెం లాంగ్ నుంచి వచ్చే వాళ్ళకు మనకు రూమ్స్ లాగా, అంటే ఎవరైనా వచ్చి ప్రేయర్ కోసం వచ్చినప్పుడు అట్లా.
అవును.
ప్రస్తుతం ఉన్నటువంటి చర్చి చాలా చిన్నగా ఉంది. సో దానికోసమనే ప్రార్థన చేస్తున్నాం. ఎందుకంటే మన డెలివరెన్స్ పరిచయం కదండి, చాలామంది ఇక్కడ ఆంధ్ర నుంచి, తర్వాత నెల్లూరు, విజయవాడ, వైజాగ్, లాంగ్ లాంగ్ బెంగళూరు నుంచి కూడా వస్తారు, ప్రార్థనకు వస్తారు.
అవును.
వచ్చినప్పుడు ఇబ్బంది ఏమవుతుందంటే మనది చిన్న చర్చ్ కాబట్టి ఇది కాలనీలో ఉంది. సో మనం వాళ్ళకు నైట్ వచ్చడానికి వాళ్ళకు వసతి కానీ, పండుకోవడానికి వసతి కానీ, లేకపోతే వాళ్ళకు భోజనం వసతి కానీ ఏర్పాటు చేయలేకపోతున్నాం.
ఓకే.
సో అందుకోసమని కొంచెం ఒక 1 ఎకరా అట్లా 2 ఎకరాస్ తీసుకున్నాం అనుకోండి, లాంగ్ నుంచి వచ్చిన వాళ్ళు ఒక 1-2 డేస్ ఉండడానికి కానీ, స్వస్థ కోసం డెలివరెన్స్ కోసం వచ్చిన వాళ్ళు మనం వాళ్ళకి ఏంటంటే ఫుడ్ మనము కూడా సప్లై చేస్తే తద్వారా వాళ్ళు మేలు పొందుకొని స్వస్థ డెలివరెన్స్ పొందుకొని వాళ్ళ ప్రాంతానికి వెళ్ళిపోతారు అని చెప్పేసి దానికోసమని ప్రార్థన చేస్తున్నామండి.
చూడండి సార్, మీరు ఏమన్నా ఉంటే చూడండి, ఇబ్బంది లేదు. కాకపోతే ఏంటంటే కొన్ని కబ్జా ల్యాండ్స్ అవి ఉంటాయి, అవి కాకుండా లీగల్గా ఉంటే మా సార్ డొనేట్ చేయడానికి నో ప్రాబ్లం అండి, no issue.
అవునవునవును అదే. Okay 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 okay.
అది ఇప్పుడు మీకు కలవరి సతీష్ గారు తెలుసా అండి?
అవునండి, అంటే ఉన్నారు. అవును.
ఆయనకి కూడా మా సార్ చేశారండి.
ఓకే ఓకే ఓకే. ఆహా.
ఇక్కడ గుంటూరు దగ్గర నంబూరు ఉంది కదా,
అవును, నంబూరు ఉందండి. అవునవును.
అందులో ఒక ఎకరం మా సారు కొనిచ్చారు.
ఆహా, 1 ఎకరం కొనిచ్చారండి. ఓకే ఓకే.
అవును అవును అవును.
ఆహా.
అది అంటే యాక్చువల్గా ఎవరితో చెప్పుకోలేదు, అది మనం బయట చెప్పాం.
ఓకే. ఓకే. అవునా? దేవుడు అది ఇచ్చినటువంటి కృప అండి. ఎందుకంటే మందిరానికి స్పాన్సర్ చేయడం అనేది అది దైవ కార్యం. ఎందుకంటే దేవునికి మనం ఏం చేసినా కానీ తక్కువనే. ఆయన చేసిన చూపించిన కృపకు, ఆయన చేసిన త్యాగానికి, పెట్టిన ప్రాణానికి దేవుడు దానికి ఖచ్చితంగా బ్లెస్సింగ్ ఉంటుందండి.
అవును అవును అవును. చాలా సంతోషం సార్. సార్ మీరు నేనైతే నేను చూస్తున్నాను కదా, చాలా సంతోషం ఉంటుంది సార్ మీ ప్రార్థన, మీ యొక్క మోడలేషన్ చాలా.
అవునండి.
మీరు ఈ మధ్య ఇజ్రాయెల్ కూడా వెళ్ళినట్టున్నారు కదా బాగా.
అవునండి, వెళ్ళామండి. ఇజ్రాయెల్ కూడా వెళ్ళాము. అవును, వెళ్ళామండి.
అవును, అక్కడ మీ వీడియోస్ మేము ఫాలో అయ్యాము.
ఓకే ఓకే ఓకే.
ప్రతిదీ మా సార్ చూపిస్తారు.
ఆహా, ఓకే ఓకే, వండర్ఫుల్ వండర్ఫుల్ అండి.
మార్నింగ్ లేస్తే మీ వీడియోసే చూస్తారు సారు. అందుకే ఇక మీతో టైం తీసుకుందామని.
ఓకే ఓకే.
చాలా సంతోషం సార్, దేవుని కృప ఈరోజు మీతో మాట్లాడడం అనేది చాలా సంతోషం అయ్యగారు.
ఆహా! ఓకే. అవునండి. అవునండి. దేవుని ఎస్, స్తోత్రం అండి.
ఇంకొకసారి ఇప్పుడు క్యాన్సర్ అయినా ఇంకేమన్నా మన ఉన్నాయా అద్భుత కార్యాలు ఉంటాయి కదా?
ఉంటాయండి. ఇప్పుడు క్యాన్సర్ కానీ, తర్వాత కిడ్నీ ఇన్ఫెక్షన్స్ కానీ, తర్వాత నెక్స్ట్ అంటే ఇప్పుడు జనాలు విశ్వాసంతో వచ్చినప్పుడు ప్రార్థన చేసినప్పుడు దైవ శక్తులు, మంత్రశక్తులు అన్నీ కూడా అవన్నీ కూడా
పోన్లేండి, ఎందుకంటే మా స్టాఫ్ కూడా చాలా మంది, 500 మంది స్టాఫ్ ఉంటారు సార్. వాళ్ళు వివిధ రోగాలు అవి ఉంటాయి, దానికి సంబంధించి అడిగాను అయ్యగారు, ఏం కాదు.
ఆహా! అవునవును. ఉంటాయి. వాళ్ళు ఉంటే విశ్వాసం ఉంటే ప్రార్థన చేయించుకోవచ్చండి.
కంపల్సరీ కంపల్సరీ సార్.
దేవుడు కార్యం చేస్తాడు.
ఇది డెంగ్యూ కూడా ఏమన్నా ఎప్పుడైనా వచ్చిందా సార్ స్వస్థత?
వచ్చిందండి. డెంగ్యూ ఇవన్నీ కూడా దేవుడు కార్యాలు చేశాడు. దేవుడు స్వస్థత చేసినటువంటి దేవుడు అండి.
ఓ చాలా ప్రైజ్ లార్డ్ అయ్యగారు, నిజంగా చాలా సంతోషం అయ్యగారు.
ప్రైజ్ లార్డ్ అండి.
మా సార్తో మాట్లాడి నేను టైం తీసుకుంటానండి ఖచ్చితంగా.
Okay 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 right అండి.
మీరు ఒకసారి నేను లైన్లో తీసుకుని మేము మీతో ఇప్పుడు మళ్ళీ ఇమ్మీడియట్ నేను ఒకసారి మాట్లాడతాను సార్.
Okay okay right.
మీరు ఈలోపు ఏమైనా ప్లాట్ ఉంటే చూసుకోండి. కొంచెం యాక్చువల్గా లీగల్గా ఉండేది అయితే బెటరు, అంటే ఈ లీగల్ ఇష్యూ లేకపోతే కొంచెం ఇబ్బంది అవుద్ది, ఒకటి చూసుకోండి.
Okay okay okay. అవునండి. అదే చేస్తున్నాను. అదే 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 అండి. మనకు ఫ్యూచర్లో చర్చ్కి ఇబ్బంది లేకుండా.
అది అది అదొక్కటి చూసుకోండి సార్.
ఓకే.
నేను ఇప్పుడే కాల్ చేస్తాను, మీరు నో ప్రాబ్లం. మీకు టైం ఉంది కదండి?
టైం ఉందండి, టైం ఉందండి.
ఇప్పుడు మా సార్తో మాట్లాడి మీతో మాట్లాడిస్తాను sir.
Okay okay, wonderful wonderful, thank you.
please ఒకసారి Lift చేయండి. నేను లేదంటే మీ నెంబర్ ఏదైనా ఉంటే నేను సార్కి మెసేజ్ పెడతాను.
పర్లేదండి.
No problem.
Okay okay, ఈ నెంబర్కే చేయండి.
దీనికే చేయమంటారా?
దీనికే చేయండి. చేస్తే మా వాళ్ళు ఇస్తారు, మా వాళ్ళు ఇస్తారులేండి.
ఓకే సార్, చాలా thanks అండి. ఇప్పుడే నేను కాల్ చేసి సార్తో మాట్లాడు.
Thank you. Okay okay, right. Praise Lord, praise Lord.
ఒక్క నిమిషం సార్. హలో అమ్మా, హలో
Hello.
Hello sir, నేను ఇప్పుడు మళ్ళీ సార్తో మాట్లాడి మీకు చేస్తాను సార్.
ఓకే ఓకే, రైట్ అండి. Thank you, thank you. Okay.